శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రులలో మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణ. బాలా అవతారం గురించి తెలుసుకుందాం. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి బ్రహ్మాండ పురాణంలో, లలితా సహస్రనామాల్లో కూడా కనిపిస్తుంది. భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత అని ఉంటుంది. పూర్వము భండాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడికి ముప్పై మంది పుత్రులు. వారందరూ దేవతలను, మునులను, మానవులను హింసించేవారు. ముల్లోకాలను గడగడలాడించేవారు. దేవతల రాజైన ఇంద్రుడి రాజ్యాన్ని పోలిన మరొక రాజ్యాన్ని సృష్టించి దాన్ని పరిపాలించేవాడు భండాసురుడు. భండాసురుడు తన పుత్రులతో కలిసి స్వర్గలోకాన్ని కైవసం చేసుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు భయపడి ఇంద్రాది దేవతలందరూ స్థితికారకుడైన విష్ణుమూర్తిని ప్రార్థించి భండాసురుడి ఆగడాలని తెలిపి ఈ సమస్యకి పరిష్కారం అడగగా, అప్పుడు విష్ణుమూర్తి దీనికి పరిష్కారం ఒక్క మహాశక్తి వల్ల తప్ప భండాసురుడికి మృత్యువనేదే ఉండదని చెప్పెను. అప్పుడు దేవతలందరూ ఆదిపరాశక్తిని పరిపరి విధాలుగా ప్రార్థించగా ఆ జగన్మాత అయిన పరమేశ్వరి TripuraSundari గా దర్శనమిచ్చింది. దేవతలందరూ భండుడి గురించి చెప్పగా భండాసురవధ జరుగుతుందని, భండాసురుణ్ణి సంహరిస్తానని అభయమిచ్చింది అమ్మవారు. భండాసురుడు తన ముప్పై మంది పుత్రులను యుద్ధానికి పంపించగా అంతట ఆ పరాశక్తి తన హృదయము నుండి తన అంశతో ఒక బాలస్వరూపాన్ని సృష్టించింది. భండాసుర పుత్రులని వధించమని ఆజ్ఞాపించగా ఆ BalaDevi వారిని సంహరించేందుకు వెళుతుండగా ఆమె పరాక్రమం చూసి ముచ్చటపడిందట LalitaDevi. వెయ్యి హంసలచే లాగబడుతున్న కన్యక అనబడే రథంపై వచ్చి ముప్పై మంది భండాసుర పుత్రులను సంహరించింది BalaDevi. ఆ అసురులు సామాన్యులు కారు. ఇంతకు పూర్వం యుద్ధాలలో ఇంద్రాది దేవతలను గడగడలాడించినవారు, అంత భయంకరమైన వారు. వారందరినీ ఒక్కతే కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందట బాల. బాలగా కనబడుతున్న శక్తికేమీ తక్కువ కాదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది.
హంసల రథం అమ్మది. హంసలు అంటే శ్వాసకు సంకేతం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా పిలువబడుతున్నది. బాలా త్రిపుర సుందరీ దేవి అంటే త్రిపురుని భార్య, అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరీ దేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్తముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. TripuraSundari దేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత. కాబట్టి ఉపాసకులు TripuraSundari దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాలా త్రిపుర అనే పేరే పరమ పవిత్రమైన పేరు. ఈ తల్లి TripuraSundari, అయ్యవారేమో త్రిపురాంతకుడు. ఆది దంపతులు, వారి తత్వం కూడా అటువంటిది. TripuraSundari అంటే మనలోని మూడు అవస్థలు, జాగృత్, స్వప్న, సుషుప్తి. ఈ మూడు అవస్థలు లేదా పురములకు బాల అధిష్టాన దేవత. ఈ మూడు పురములను శరీరముగా చేసుకొని ఈ జగత్తు అంతటినీ అనుభవింపజేస్తూ బాలాగా అమ్మవారు సంతోషిస్తుంది. మనం ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థలలోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధులు మాత్రమే మారుతాయి. అటువంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఆవిడ ఆత్మస్వరూపురాలు. ఆవిడను పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివస్వరూపంతో చైతన్యం ప్రసాదించి మోక్షమునకు అనగా పరబ్రహ్మతత్వం వైపు నడిపిస్తుంది. బాలా త్రిపుర సుందరిని ఆరాధిద్దాం, అమ్మ అనుగ్రహం పొందుదాము. స్వస్తి.